విశాఖ వేదికగా ముప్పై సిఎస్ఐ సదస్సు జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా యువతకి పదమూడు లక్షల వరకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఈ ఐదేళ్లలో ఎలా అనిపిస్తుంది?
పదమూడు లక్షలు ఏంటి సార్, కంపెనీలు సహకరిస్తుంటే యాభై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాం ఆంధ్రప్రదేశ్లో. కంపెనీలు రావాలా, కంపెనీలు వాళ్ళు రావాలంటే వాళ్ళకి స్థలాలు చూపించాలా, సౌకర్యం ఉండాలా. లూబి మన యూసుఫ్ అలీ గారు వచ్చారు, మూడు చోట్ల పెడతానన్నారు. ఇది మాల్ తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ. విజయవాడలో చూపించారు, ఈ స్థలం నాకు కార్ పార్కింగ్ కూడా పనికిరాదు, నేను పెట్టే మాల్కి నేను పెట్టే మాల్కి ఇది మా పార్కింగ్ కూడా పనికిరాదు, కనీసం నాకు పది ఎకరాలు కావాలా. ఆయన అంత పెద్ద మాళ్ళు పెడతాడు ఆయన యూసుఫ్ అలీ లాలు. విదేశాల్లో మొత్తం వాళ్ళు మొత్తం షేకులు అందరూ సహకరిస్తారు. చంద్రబాబు గారు మన ఏదది పీడబ్ల్యూ గ్రౌండ్, అలాంటి గ్రౌండ్ ఒకటి ఇచ్చినా ఈయన మాల్ పెడతాడు. ఇలాంటి చిన్న చిన్న పార్కింగ్ ప్లేస్లు ఇస్తే ఆయన పెట్టడు.
ఎలా అనిపిస్తుంది ఏపీకి పెట్టుబడులు రావటం ఎలా అనిపిస్తుంది?
వస్తాయి కానీ ఆలస్యం. ఇది రాజధాని అని పబ్లిసిటీ అవ్వాలా, స్థలాలు వాళ్ళకి చూపించాలా, స్థలాలు వాళ్ళకి నచ్చాలా. అప్పుడు వాళ్ళేమో వాళ్ళు అప్పుడు మనిషి ఉండటానికి ఉంటే ఇల్లు ఉండాలంటే ఒక వంద గజాల్లో ఇల్లు అయిపోద్ది. ఈ ఫ్యాక్టరీలు ఈ కంపెనీలు పెట్టాలంటే కనీసం పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, యాభై ఎకరాలు, వంద ఎకరాలు కూడా అవసరం ఉంటుంది. అలాంటి అవకాశం వాళ్ళకి ఉంది. ఇక్కడ మేము పెట్టుబడి పెట్టగలము అంటే గతంలోగా జగన్ పెట్టుబడిలో నలభై మీకు అరవై నాకు లాగా ఇలా ఆయన చేయడు. మీరు డెవలప్ చేయాలని నేను మీరు పెట్టుకోండి, మీరు కంపెనీలు పెట్టుకోండి, మా ఆంధ్రప్రదేశ్ని సువర్ణాంధ్రప్రదేశ్గా చేయాలని, డెవలప్ చేయాలని నా మనసులో ఉంది. నేను చచ్చిపోయే వరకు సువర్ణాంధ్రప్రదేశ్ చేసి నేను సావాలని ఆయన ఆశ ముఖ్యమంత్రి.
ఎలా అనిపిస్తుంది డెవలప్మెంట్ సంక్షేమం ఒక పక్క ఎలా అనిపిస్తుంది?
ఏమండి, ఆ వయసులో ఆయన పెద్ద మేధావి కాబట్టి ఇటు సంక్షేమం చేస్తున్నాడు, ఇటు డెవలప్మెంట్ కోసం తిరుగుతున్నారు. అందరు తండ్రి కొడుకులు మంత్రులు గింత్రులు ప్రతి వాడు సహకరిస్తున్నారు. మొన్న ఆ ఎమ్మెల్యేలో ఏదో తేడా వచ్చింది ఎంపీఎల్ఏ ఎమ్మెల్యేకి, ఆయన లండన్లో ఉన్నాడు, వచ్చాక తీ తీర్మానం చేస్తానన్నాడు, వచ్చాడు, ఏపీ సమస్యలు తెలుసుకున్నాడు. ఏమండి, ఎలక్షన్లో నిలబడతారు, ఇండిపెండెంట్గా నిలబడ గెలవాలంటే కష్టం. పార్టీ అండా ఉండాలా, ఏ పార్టీ అయినా అండా ఉండాలా, క్యాండిడేట్కి మంచి పేరు ఉండాలా, పేరు ఉండాలా, లేకపోతే కులం తరఫున మనుషులు ఓట్లర్లు ఉండాలా, అప్పుడు మాత్రం ఎవరైనా గెలుస్తారు, లేదన్నట్లా.